బాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు అంతర్జాతీయ వేదికపై తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న star Priyanka Chopra. Priyanka Chopra Hollywood star singer Nick Jonas ను 2018 సంవత్సరంలో వివాహం చేసుకుంది. అయితే అంతకుముందు ప్రియాంక చోప్రా వివాహం చేసుకోవడానికి ఒక భారత క్రికెటర్ ను ఎంచుకుంది. ఎందుకు అనే విషయాన్ని కూడా ప్రియాంక చోప్రా చెప్పారు. ప్రియాంక చోప్రా గతంలో చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అందులో ఆమె టీమిండియా క్రికెటర్ ని వివాహం కోసం ఎంపిక చేసింది. ఈ వీడియో 2000 సంవత్సరంలో ప్రియాంక మిస్ ఇండియా పోటీలో పాల్గొన్నప్పటిది. జడ్జ్ ప్యానెల్లో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కూడా ఉన్నారు. ఈ సందర్భంగా మీరెవరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అంటూ ప్రియాంక ముందు 3 ఆప్షన్లు ఇచ్చారు షారుఖ్. వివాహం కోసం గొప్ప భారతీయ క్రీడాకారుడు అజర్ వంటి వ్యక్తిని ఎన్నుకుంటారా, లేదా వ్యాపారవేత్తను ఎంచుకుంటారా, లేదా హిందీ సినిమా నటుడిని ఎంపిక చేసుకుంటారా అని షారుఖ్ ప్రశ్నించారు. అయితే తాను క్రికెటర్ని పెళ్లి చేసుకుంటానంటూ ప్రియాంక చోప్రా చెప్పింది. ఈ సమాధానం అక్కడున్న అందరినీ ఆశ్చర్యం కలిగించింది. భారత క్రీడాకారుడు మహమ్మద్ అజారుద్దీన్ ను పెళ్లాడాలనుకుంటున్నట్లు ప్రియాంక తెలిపింది. కానీ ప్రియాంక చోప్రా చివరకు హాలీవుడ్ స్టార్ నిక్ ను వివాహం చేసుకున్నారు. షారుఖ్ ఖాన్ ప్రియాంకల గురించి లవ్ పుకార్లు కూడా గతంలో వచ్చాయి. వీరిద్దరూ డాన్, డాన్ 2 చిత్రాల్లో కలిసి నటించారు.